పవన్ కుమార్ రెడ్డి గారు ఉన్నారా లేరా? హలో పవన్ కుమార్ రెడ్డి ఉన్నారా లేరా? సరే, ఎవరైనా ఒకళ్ళు ఫీడ్బ్యాక్ చెప్పండి, ఎలా ఉంది క్లాసెస్? నా మీకు అర్థమవుతుందా? నాగరాజ్ గారు ఉన్నారా? పోనీ నాగరాజ్ యాదవా?
సార్ ఉన్నా సార్.
మీకు ఎలా ఉంది క్లాసెస్ అన్ని అర్థమవుతుందండి?
నాకు అర్థమవుతుంది సార్ పర్ఫెక్ట్గా.
ఎలా ఉంది ట్రైనింగ్ మీకు? ట్రైనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని one or two points.
Sir చాలా మంచిగా ఉంది సార్. మిగతా ఇన్స్టిట్యూట్ లెక్క ఇంగ్లీష్లో చెప్పకుండా సో మీరు ఇట్లా తెలుగులో చెప్పడం వల్ల చాలా ఈజీ ఉంది సార్.
ఓకే
ప్లస్ తొందరగా నేర్చుకోగలుగుతాం సార్. ఇంతకుముందు శాప్ అంటే చాలా మంది భయపడేవాళ్ళు, ఇప్పుడు మీ వల్ల చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంది సార్. ఇట్లా తెలుగులో చెప్పడం వల్ల ఈజీగా అర్థమవుతుంది సార్. ఇది కూడా సేమ్ మన టాలీ ఎట్టుంది ఇట్లా అట్లా ఈజీగా ఉంది సార్. ఇది కూడా
ఓకే, ఎక్స్పెక్ట్ చేశారా ట్రైనింగ్ ఇట్లా ఉంటుందని మీరు ఫస్ట్ జాయిన్ అవ్వ ముందు బిఫోర్?
లేదు సార్, నేను యాక్చువల్గా అమీర్పేటలో టూ ఇయర్స్ నుంచి ఇన్స్టిట్యూట్ తిరుగుతున్నాను సార్. ఆ క్లాసెస్ విన్నా కానీ అర్థం కావట్లేదు అసలు. సో నేను
విన్నారు ఎక్కడన్నా ఇన్స్టిట్యూట్స్లో?
విన్నాను సార్, ఇట్లా మామూలుగా అంటే మాకు ఫస్ట్లో పెడతారు కదా సార్, ఇట్లా విన్నాను, ఒక నాలుగైదు క్లాసులు విన్నాను, అసలు ఏ ఇన్స్టిట్యూట్లో అర్థం కావట్లేదు సార్.
ఓకే,
సో అప్పుడు మీ మా ఫ్రెండ్ ఒక అతను యూట్యూబ్లో మీ వీడియోస్ చూశాడు, నాకు చెప్పాడు, నేను ఒకసారి చూశాను. అట్టా మీది యూట్యూబ్లో ఒక సిక్స్ మంత్స్ చూశాను sir. Enterprise structure, SAP and global settings అవన్నీ నుంచి ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ బాగా ప్రాక్టీస్ చేశాను సార్. సో అప్పుడు మీతో కాంటాక్ట్ అయ్యి వచ్చాను సార్.
ఇంతకుముందు ప్రాక్టీస్ చేశారా మీరు?
జస్ట్ చూశాను సార్ వీడియోస్, అసలు బేసిక్ ఒక టూ మంత్స్ చూశాను సార్.
అనుకున్నారండి ఇట్లా ఉంటుంది క్లాసెస్ అంటే? మీకు ఇప్పటి వరకు మీకు యాక్చువల్లీ మీకు అన్ని క్లాసెస్ చెప్తాను, ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత చెప్పకుండా ఏమన్నా don't worry, మీకు అన్ని క్లాసెస్ కవర్ చేస్తాను. అంటే మీరైతే అనుకున్నారు అసలు ఇలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారా?
లేదు సార్, లేదు సార్, చాలా అసలు చాలా మంది చెప్తున్నారు సార్.
బాగానే అంతా క్లియర్గా అర్థమవుతుంది కదా?
నా అర్థమవుతుంది సార్, హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది.
ఓకే ఓకే, సరేనండి, ఓకే అండి, thank you thank you so much for your feedback. Okay, thank you.
Okay sir, okay sir.
Pavan Kumar Reddy గారు మాట్లాడలేదు ఏంటి, ఉన్నారా లేరా? పవన్ కుమార్ రెడ్డి
సార్ ఉ- ఉన్నా సార్.
మీకు ఓకేనండి క్లాసెస్ అన్ని అర్థమవుతున్నాయి కదా?
యా సార్, నేను ఆన్ అండ్ ఆఫ్ వస్తున్నాను. బట్ ఏదైతే వింటున్నానో I'm clarity clarity ఉంది sir. I'm able to understand everything.
అన్ని క్లియర్గా ఉన్నాయి కదా?
Yeah sir.
Okay, అంటే క్లాసెస్ అర్థమవకపోవడం కానీ అట్లా అట్లా ఏం లేదు కదా మీకు?
అలా ఏం లేదు sir. Easy to understand sir. Everything is easy to understand. So but I'm bit lag ఉన్నా సార్, కొంచెం ఆ, కొంచెం వర్క్ వల్ల కొంచెం లాగ్ ఉన్నాను. So I need to cover those things.
కవర్ చేయండి, స్లోగా కవర్ చేస్తే మీకు అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది స్లోగా. మీకు ఒకటి చెప్తున్నానండి, మనం చెప్పే కంటెంట్ కానీ ఇదంతా కానీ మీరు అంటే మీరు వేరే చోట కూడా కంపారిజన్ చేయండి, ఓకేనా?
Yes sir.
కంపారిజన్ చేయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, అందులో డౌట్ ఏం లేదు. ఓకే, మనం ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి టీచింగ్ చేస్తున్నాం, ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రైనింగ్ ఇస్తున్నాం, ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అండి ఆల్మోస్ట్. సో చాలా మందికి ఇచ్చాం.
Yeah sir, hundred percent అది అది మనకి ఆల్రెడీ టీచింగ్ లోనే తెలిసిపోతుంది సార్. అంటే చిన్న పాయింట్ కూడా ప్రతిదీ క్లారిటీ ఉండటానికి, సింపుల్ వేలో చెప్పటానికి చాలా ఈజీ ఈజీ ఉంది సార్ అండర్స్టాండ్ చేసుకోవటానికి.
మనం almost four to five years నుంచి ట్రైనింగ్ ఇస్తున్నామండి. సో మన దగ్గర eight lakhs, four lakhs, three lakhs నుండి eight lakhs, twelve lakhs, seventeen lakhs, eighteen lakhs, twenty two, twenty four highest ఒక ఆయన chartered account seventy five lakhs package వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా. సో అట్లా చాలా మంది సక్సెస్ అయ్యారండి. ఎక్కువ మార్కెట్లో సక్సెస్ రేట్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్ మంది. మీరు కంపారిజన్ చేసుకోండి, almost thirty two thirty five videos upload చేశాను, అంటే జాబ్స్ వచ్చిన వాళ్ళు. ఇంకా మనకి ఇన్ఫార్మ్ చేయకుండా చాలా మంది ఉంటారు, కొంతమంది ఇన్ఫార్మ్ చేస్తారు, కొంతమంది ఇన్ఫార్మ్ చేయరు, అది వాళ్ళ పర్సనల్. సో సక్సెస్ రేట్ ఎక్కువ ఉన్న ఇన్స్టిట్యూట్ అనమాట మంది. కాబట్టి మనం ఇంకోటి చాలా తక్కువ అమౌంట్లోనే నేర్చుకుంటున్నాం.
సార్
హైదరాబాద్ వెళ్ళి నేర్చుకుంటే వన్ ల్యాక్ అవుతుంది మీకు ఖర్చు, హైదరాబాద్లో వన్ ల్యాక్ అవుతుందండి. సో మీ ఇంటి దగ్గర కూర్చుని హ్యాపీగా మీ పేరెంట్స్ తోటి మీ ఫ్యామిలీతో కలిసి ఉంటూ డైలీ వన్ అవర్ వర్క్ చేస్తూ రెగ్యులర్గా క్లాసెస్ వింటూ హ్యాపీగా మంచి కంటెంట్ అనేది మీకు వస్తుంది. కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి జాబ్ వస్తుంది, అందరికీ రాదండి. ఓకేనా? ఎవరేదో చెప్తున్నారు,
సార్ మనం మినిమం ఎంత పెట్టుకోవచ్చు సార్ అంటే డీటెయిల్స్ అట్లా?
నేను చెప్తాను, తర్వాత చెప్తాను. ఫైవ్ ఇయర్స్ వరకు పెట్టుకోవచ్చు, అది మీకు సపరేట్గా క్లాస్ ఉంటుంది, మళ్ళీ మీకు నేను చెప్తాను మీకు. ఓకేనా?
Right sir.
సపరేట్గా రెజ్యూమ్ ప్రిపరేషన్ క్లాస్లో చెప్తాను మీకు, don't worry.
Okay okay sir.
Okay, ఏదో చెప్తున్నారు మీరు?
No sir, అదే సార్, జస్ట్ క్వశ్చన్ ఉంది అంతే, అదే సార్.
ఓకే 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 అండి, thank you అండి, thank you so much, bye, good night all.
Bye bye sir.